Good morning guys. నిన్న మనం ఫైవ్కి అయితే బయలుదేరినాం కదా. సో ఫైవ్ నుంచి ఇప్పుడైతే మనకు తొమ్మిదిన్నర అవుతుంది. ఇప్పటి వరకు మనం journey చేసింది సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్. ఇప్పుడైతే మనం ఇటార్సి దాటిపోయి ఒక టోల్గేట్ దగ్గర అయితే ఆపుకున్నాం. ఆపుకొని అయితే టైర్లు వగేరా అయితే చెక్ చేస్తున్నాం. టైర్లు చెక్ చేసుకొని బ్రష్ వగేరా చేసి ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసి బయలుదేరుతాం. ఎందుకంటే వండుకుందాం అనుకున్నాం కానీ కొంచెం భూపాల్ వగేరా పాస్ చేసి మధ్యాహ్నం టైంకి అయితే వండుకుంటాం. ఎందుకంటే టైం వేస్ట్ చేయడం అయితే ఇష్టం లేదు. ఒకవేళ మనకు లేట్ చేస్తే మళ్ళీ రేపటి రోజు కూడా వేస్ట్ అయిపోద్ది. సో ఎలాగైనా సరే రేపు అయితే అన్లోడ్ చేద్దామని అయితే ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాం. సో ప్రజెంట్ అయితే మన బండి లోడ్ కూడా చూసినట్టయితే ఎట్లా వచ్చింది చూడండి, బాగుందిగా. సో ఇప్పుడైతే మనం ఇటార్సి దాటి ఒక టోల్గేట్ దగ్గర అయితే ఆపుకున్నాం. ఇప్పుడు టిఫిన్ చేసినాకైతే బయలుదేరదాం. నాష్టా చేస్తాను. నాష్టా మంచిగా ఉందా? ఉప్పు ఎక్కువ ఉన్నాయి, కొంచెం ఉప్పు ఎక్కువ ఉన్నాయి. చాయ్ తాగి ఆలు బోండాలు రెండు రెండు తిన్నాం. ఎలా ఇక మళ్ళీ స్టార్ట్ అయిన షిఫ్ట్ చేంజ్ అయిపోయింది. మా వాడు లెఫ్ట్ సైడ్కి వెళ్ళిపోయింది. ఇక ఈ నుంచి మళ్ళీ భూపాల్ గీపాల్ దాటి కొంచెం సింగిల్ రోడ్ ఉంటుంది. భూపాల్ దాటేసి డౌరా దగ్గరికి వెళ్ళే వెళ్ళిన తర్వాత అక్కడిక్కడ జాగా చూసుకొని వంట వండుకుంటాం మధ్యాహ్నం కొరకు. ఆ నుంచి అక్లేరా వెళ్ళిన తర్వాత అయితే మళ్ళీ ఒకసారి డీజిల్ ఫుల్ ట్యాంక్ చేస్తే ఇంకా మనం నాన్ స్టాప్ మళ్ళీ వెళ్ళిపోవచ్చు. టోల్ గేట్లు అయితే దారుణంగా ఉన్నాయి. మన ఐదు వందల కిలోమీటర్ రాకపోతే ఐదు వేల రూపాయలు టిప్కి అయిపోయినాయి. సో మొత్తం మన ఆడికి చేరుకునే వరకు ఎంత టోల్ గేట్లు అయితే అనేది అయితే నేను అక్కడికి చేరుకున్న తర్వాత మీకైతే చెప్తా. సో నాకు తెలిసి ఈ ట్రిప్ అయితే బాగానే టోల్ గేట్స్ అయితే నాకు అప్ అండ్ డౌన్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు పడొచ్చట, అంటే ఇంతకుముందు వచ్చిన వాళ్ళు అయితే చెప్తుండ్రు. సో చూద్దాం ఎంత ఖర్చు వస్తుంది అనేది అయితే మొత్తం చెప్తా. సో వీడియో అయితే మొత్తం చూడండి. ఇప్పుడైతే ప్రజెంట్ మనం బుధిని దగ్గర ఉన్నాం.
ఇక్కడైతే కొంచెం అడవి ప్రాంతంలో అయితే రోడ్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది. ఇక్కడ చూసారు కదా ఫ్లైఓవర్ బ్రిడ్జెస్ అవును. అయితే ఇది మొత్తం అడవి ప్రాంతం. ఇక్కడ కింది నుంచి వెహికల్స్ వెళ్లకుండా మొత్తం వన్యజీవులు తిరగడానికి మాత్రం దీన్ని అయితే వదిలేస్తారు. ఇప్పుడు ఈ రోడ్ అయితే తర్వాత ఉండదు, ఆ పైనుంచి రోడ్ అయిపోయిన తర్వాత. సో ఆ రోడ్ పైనుంచే వెహికల్స్ అయితే వెళ్తాయి. దానికి కూడా కారిడార్ అయితే కట్టేస్తారు, మనం జీవులు అంటే ఇవి కనబడకుండా. ఇక్కడ చూడండి కోతులు ఎట్లున్నాయో. సో వీటి కోసం వదిలేస్తారన్నమాట.
మొత్తం రోడ్ వర్క్ జరుగుతుంది, ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతుంది, బండ్లు పోయేటట్టు లేక.
ఉన్నదే సింగిల్ రోడ్డు, దాని మీద మొత్తం మట్టి వస్తుంది. ఆ కొత్త రోడ్ వేసేది, దానికి తోడు వర్షం పడి ఉన్నది. బండ్లు లెఫ్ట్ దిగాలంటే కొంచెం భయపడుతున్నారు పెద్ద వెహికల్స్. ఈ మొత్తం అబ్దుల్ గంజ్ వరకు అయితే ఇదే విధంగా ఉంటాయి రోడ్డు. రోడ్ అయితే కన్స్ట్రక్షన్ లో ఉంది. ఎంత దూరం వరకు ట్రాఫిక్ జామ్ అయిందో చూడండి. ఇంకా బండ్లు లైన్ గా వస్తూనే ఉన్నాయి. అవ్వ, ఈ వర్షం మళ్ళా స్టార్ట్ అయింది. వర్షాకాలంలోనే వర్షాలు రావు కానీ చలికాలం ఎండాకాలంలో వర్షాలు వస్తున్నాయి. రావు అనుకోని తాడపల్లి వేసుకోకపోతే మాత్రం పరేషాన్ అయిపోతుంది. కానీ మనమైతే వాటర్ ప్రూఫ్ రెండు కవర్లు మొత్తం అయితే వేసుకున్నాం. చూడండి వర్షం చూడండి ఎట్లా పడుతుందో. కానీ టైంలో వర్షం వస్తుంది. వైపర్ కంటిన్యూ చేద్దామన్నా కూడా వేయనీయకుండానేమో చిన్న చిన్న తుప్పురు తుప్పురు పడుతుంది. ఫుల్ వచ్చిన వైపర్ నడుస్తాయి, లేదంటే వైపర్ జామ్ అయిపోతుంది గ్లాస్ మీద. ఏం పరేషాన్. అద్దం ఒక్క ఒక నిమిషం కాకముందే మళ్ళీ అద్దం మొత్తం కవర్ అయిపోయింది. అదే వైపర్ కంటిన్యూ చేస్తేనేమో మొత్తం వైపర్ రాకుతుంది అద్దాన్ని. ఈ వర్షం ఎంత దూరం ఉంటుందో ఏమో. సో ఇక్కడ నుంచి అయితే లెఫ్ట్కి వెళ్ళాలి, I mean bridge కింద నుంచి రైట్కి వెళ్ళాలి. ఇది భోపాల్ బైపాస్ అను. సో లేదు స్ట్రైట్కి వెళ్తే మాత్రం మనం భోపాల్ సిటీ లోపలికి వెళ్ళిపోతాం. సో సిటీ అంటే నో ఎంట్రీ అయితే ఉంటుంది కాబట్టి సో మనం భోపాల్ బైపాస్ నుంచి అయితే ఇక్కడ బ్రిడ్జ్ కింద నుంచి రైట్కి కొట్టేసి అయితే డైరెక్ట్ జైపూర్ కోసం అయితే వెళ్ళొచ్చు ఎవరో అయ్యేసి. సో అక్కడ ఆల్రెడీ ముంగట లారీలు అయితే వెళ్తున్నాయి.
సో ఇండికేటర్ వేసుకొని రైట్కి అయితే వెళ్ళిపోదాం. సో ఇదే భోపాల్ బైపాస్. బైపాస్ లో అయితే బండ్లు అయితే చాలా ఉన్నాయి. ఎక్కువ శాతం అయితే ఇక్కడ టిప్పర్లే కనిపిస్తున్నాయి. ఇప్పుడే ఒక టోల్ గేట్ అయితే పాస్ చేసినాం. సో ఇక్కడ ఫోర్ సెవెంటీ అయితే చార్జ్ చేసిండ్రు. ఇది క్యాష్ ఆన్ ఫాస్ట్ ట్యాగ్ కాదు. అయితే ఇది ముంగట ఇంకో టోల్ గేట్ ఉందంట. ఆ టోల్ గేట్ దగ్గర ఈ స్లిప్ చూపిస్తే ఫ్రీగా పాస్ చేస్తారంట. అంటే ఇక్కడ అక్కడ ఇది ఒకటే టోల్ గేట్ చార్జ్ చేస్తారన్నమాట. ఈ స్లిప్ పోతే మళ్ళీ అక్కడ మళ్ళీ పేమెంట్ అయితే చేయాల్సి వస్తుంది. సో దీన్ని అయితే చిట్టి అక్కడ చూపించమని అయితే టోల్ గేట్ దగ్గర చెప్పారు.
ముందు ఏదో ఇన్సిడెంట్ అయితే జరిగినట్టుంది. వెహికల్ ఒక బైక్ అయితే కింద పడి ఉంది, పబ్లిక్ అయితే జామ్ అయిపోయారు. నాకు తెలిసి బైక్ ఏదైనా యాక్సిడెంట్ జరిగి ఉండొచ్చు. ఇక్కడ ఒక మనిషి ఉన్నాడు రైట్ సైడ్లో, లెఫ్ట్ సైడ్లో బైక్ ఉంది. బైక్ నుంచి కింద పడ్డాడేమో మరి.
భోపాల్ బైపాస్ రోడ్ అయితే దాటినాం. ఇప్పుడైతే ఇక్కడ చూడండి, Bhopal left side ten kilometres, Jaipur five seventy eight right side కి అయితే చూపిస్తుంది. సో బియోరా నూట రెండు కిలోమీటర్లు బ్రిడ్జ్ కింద నుంచి రైట్కి వెళ్ళాలి. సో ఇక్కడ నుంచి అయితే మనం కట్ అయిపోవాలి. బ్రిడ్జ్ కిందకి వెళ్ళి రైట్కి వెళ్ళిపోతే జైపూర్ హైవేకి వెళ్ళిపోతాం. అంటే I mean Jaipur రోడ్కి వెళ్తాం. సో ఈ బ్రిడ్జ్ అన్నమాట, ఇక్కడ నుంచి రైట్కి వెళ్ళిపోవాలి. ఆజు టోల్ గేట్ ఎవరు लगता बोली వా పాస్ కడతాం. సో ఈ రోడ్ మీద ఇంకో టోల్ గేట్ లో పాస్ చేస్తుంది కావచ్చు. క్యా?
తరకారీ తరకారీ బాబా బాబా నా షాప్ కొట్టి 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 దాదాపు ఆరు వందల కిలోమీటర్లు వచ్చినాం. ఇంకా ఏడు వందల కిలోమీటర్లు వచ్చినాం. ఇంకా ఆరు వందల కిలోమీటర్లు అయితే బ్యాలెన్స్ ఉంది మనకి ఇప్పుడు. సో పొద్దున టిఫిన్ చేసినాం కానీ ఆ టిఫిన్ అసలు ఎటు సరిపోయినట్టు అనిపించలే, ఆకలి అవుతుంది, ఒకటి అయిపోయింది. బెవరా రోడ్కి ఎక్కిన తర్వాత భూపాల్ బైపాస్ దాటి బెవరా రోడ్కి ఎక్కిన తర్వాత అయితే వంట వండుకుంటాను. సో కూరగాయలు ఏం తీసుకోలేదు నిన్న అయితే, ఓన్లీ టమాటా పచ్చిమిర్చి కొత్తిమీర తీసుకొని వచ్చినాం. ఎందుకంటే సో ఇంతకుముందు ట్రిప్లా అల్లు అంటే ఇదైపోయింది. సో హైవేల మీద కూరగాయలు దొరకక ఇబ్బంది పడు ఎందుకు అనేసి అయితే మినిమం ఇవి పప్పు అయితే తీసుకున్నాం. సో ఈరోజు అదే పప్పు వేస్తున్నాం, పెసరపప్పు. మా బాబాయ్ అయితే వంట వండుతున్నాం. మా బాబాయ్ ఆకలి అవుతుందా? ఆకలి తిమ్మేసి కొడతాను, ఘోరంగా అవుతాను. కానీ సప్పులకి ఏం చేస్తాం, తప్పది. ఒకటి ఏంటంటే టైమింగ్ ఒక్క రోజు కవర్ అయితే మేము ఇవాళ ఇట్లా నాన్ స్టాప్ కొడితే రేపటి డేట్ని మేము కవర్ చేసుకోవాలి అనే ఒక ఉద్దేశంతో, ఎందుకంటే మనకు అంటే రెండు మండలు ముందున్నాయి. సో ఒక రోజు కవర్ అవుతుంది, లేదంటే మూడు రోజులు అయినట్టు అవుతుంది. నిన్న ఈ రోజు రేపటికి మేము చేరుకొని రేపు అన్లోడ్ చేయాలనే ఉద్దేశంతో అయితే నాన్ స్టాప్ కొడుతున్నాం. సో ఎంతవరకు సక్సెస్ అవుతుందా, ఎంతవరకు మేము చేరుకోగలం అనేది అయితే తెలీదు. సో మా వంతు ప్రయత్నం అయితే మేము చేస్తున్నాం. ఆకలి అవుతుంది. సో ముంగట మంచి మంచి రోడ్ ఉంది, మా కోట దగ్గర ఒక టన్నల్ వగేరా మంచి రోడ్ ఉందంట. సో వీడియో అయితే కంటిన్యూగా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆకలి మంటలు ఏం మాట్లాడలేకపోతాను, ఆకలి అయితే దంచి కొడుతుంది. పొద్దున రెండు ఆలుబండలు తీసుకున్నాను అక్కడ పార్కింగ్ దగ్గర, అక్కడంతా పిచ్చి పిచ్చిగా ముత్తుకుంటా ఉండే. సో రెండు ఆలుబండలు తినేసి చాయ్ తాగేసి వచ్చేసినాం. కానీ ఎంతైనా ఆలుబండలు ఎటు సరిపోయినట్టు అనిపించలే, ఆకలి అయితే ఆకలి అవుతుంది. సో పప్పు అయిన తర్వాత మంచిగా తినేసి మళ్ళీ ఈ నుంచి మా బాబాయికి అయితే ఇచ్చేస్తా. సో మా బాబాయ్ అయితే ఇప్పుడు బిజీగా ఉన్నాడు. వంట అయితే అయిపోయింది, గ్యాస్ కూడా లోపల పెట్టలేదు, అక్కడే పెట్టేసి తింటున్నాం, ఎందుకంటే ఆకలి అట్లా అవుతుంది. సో ఇంకోటి ఏంటంటే తినేసి మళ్ళీ తొందరగా బయలుదేరాలి. సో మేమైతే ఈరోజు వంటలోకి పప్పు రైస్ తోటి ఈ మిరపకాయలు కూడా తీసినాం, ఆయిల్లో ఫ్రై చేసిన మిరపకాయలు. సో ఎంతమంది ఇట్లా పప్పు చేసినప్పుడు స్టఫ్లో అంటే I mean మిరపకాయలు వేల్చుకొని కానీ పాపడాలు తింటారో కామెంట్ చేసి అయితే చెప్పండి ఫ్రెండ్స్.
ప్రశాంతంగా వండుకొని తినేసినాం. తినేసి అయితే హ్యాపీగా మళ్ళీ journey అయితే స్టార్ట్ చేసేసినాం. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు మనం మధ్యప్రదేశ్లోనైతే ఉన్నాం. ఇక్కడ రోడ్ అయితే డబుల్ రోడ్ అయితే స్టార్ట్ అయింది మాకు. డబుల్ రోడ్ ఉన్నా కూడా బాగానే ఉంది, అంత ఖరాబ్ అయితే లేదు. యాక్చువల్లీ ఈ రోడ్కి అయితే మొత్తం ప్యాచ్ వర్క్ అయితే జరిగింది చూడండి, కింద మనం చూసినట్టయితే కనిపిస్తాయి మనకు. అలాగే ఇక్కడ కొంచెం ఏంటంటే ఎక్కువ ట్రాఫిక్ అనేది అయితే కనిపించట్లేదు. ఊర్లో వచ్చినప్పుడు అయితే ముంగట స్పీడ్ బ్రేకర్స్ అయితే ఉన్నాయి చూడండి. ఇక్కడ ఏదో అయినట్టున్నాయి పాపం స్పీడ్ బ్రేకర్ మీద కాకకు. సో ఊర్ల దగ్గర వచ్చినప్పుడు డయాగ్నల్స్లో అయితే ఒక స్పీడ్ బ్రేకర్స్ అయితే ఉన్నాయి డబుల్ రోడ్ పైన.
ఎంపీ అవుట్ బార్డర్కి అయితే వచ్చేసినాం. ఇది ఎంపీ దాటే రాజస్థాన్లోకి ఎంటర్ అయ్యే బార్డర్ అవును. సో ఇది ఎంపీ అవుట్ బార్డర్ దగ్గర అయితే ఉన్నాం ప్రజెంట్. అయితే లైన్ అయితే పెద్దనే ఉంది. సో లైన్ అయితే పెద్దనే ఉంది, ఎంత టైం పడుతుందో తెలియదు నాకు. ఇప్పుడు టైం కూడా సిక్స్ అవుతుంది. సో మనోడు అయితే ఒకసారి టైర్లు అయితే కొట్టి చెక్ చేస్తున్నాడు. లైట్ లగాకే పత్రా నై నికాలదా డోర్ డోర్ డోర్.
కొంచెం బండ్లు గ్యాప్ వచ్చేసేసరికి అయితే ఒకటేసారి ముంగటికి అయితే తీసుకుంటాను. ఇక్కడ ఎంపీ బార్డర్ అవుట్ బార్డర్ అన్నమాట. సో ఎక్కువ ట్రాఫిక్ అయితే ఇక్కడ కూడా లేదు బార్డర్ పైన, వెహికల్స్ అయితే చాలా తక్కువనే ఉన్నాయి. ఒకటే లైన్ నడుస్తుంది కాబట్టి కొన్ని ఈ మాత్రం ఉన్నాయి, లేకపోతే ఆ మాత్రం కూడా వెహికల్స్ అయితే ఉండేటివి కావు. సో కాటా ఎక్కించే టైం అయితే వచ్చేసింది మన బండిది. మనమైతే కాటా ఎక్కిస్తున్నాం మన బండిని చూడండి. ఇదైతే కాటా అయితే చేపించి ఎంట్రీ ఇచ్చేసి అయితే వెళ్ళాల్సి వస్తుంది బార్డర్ పైన.
ఇక్కడ అయితే అవుట్ అయితే చేపియాలి. చెట్టు మనం లోపలికి పోయి వచ్చినాం కదా, ఇక్కడ గేట్ వేసి లేదు కానీ రెడ్ సిగ్నల్ అయితే ఉన్నది. చెట్టు ఏడట్నా? చెట్టు ఏడ పోనీ ఉంచుకోను.
జాందా పిచ్చే. ఖిల్జీపూర్ బార్డర్ దాటిన తర్వాత అయితే ఇప్పుడు భారత్ పంప్లో అయితే పెట్టుకుంటున్నాం. ఎందుకంటే ముంగట నడవలేమంట, దొంగల భయం ఉందంట. సో బండి అయితే పార్క్ చేసిన తర్వాత పురుసత్గా మాట్లాడుకుందాం. మావాడు ఎటో పోతాడు ముంగటికి. పోనీ. ఇక్కడ ఒక సీసీ కెమెరా ఉందని అయితే ఇటు సైడ్ పెడుతున్నాం బండి, ఎందుకంటే మస్తు దొంగల భయం అంటే ఇటు. పెట్టేసాయి, పార్క్ చేసాయి.